ఏ నిమిషానికి ఏం జరుగుతుందో, ఎటు నుంచి వచ్చి దొంగలు దోచుకొని పోతారో, అదిగో అక్కడ చోరీ, ఇదిగో ఇక్కడ చోరీ, ఇక్కడ దొంగతనం అనే సంభాషణ ఇప్పుడు ఉమ్మడి కర్నూలు జిల్లాలో జరుగుతున్న రియల్ సీన్. నానాటికి ఉమ్మడి కర్నూలు జిల్లాలో దోపిడీ దొంగలు రెచ్చిపోతున్నారు. దీంతో ప్రజలు హడలెత్తిపోతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో నిత్య కృత్యాలుగా మారిన చోరీలపై స్పెషల్ కథనం. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని కోడుమూరులో ఓ నూనె దుకాణంలో 30,000 రూపాయల చోరీ అయింది. ఇదే ప్రాంతంలోని ఓ ఆటోమొబైల్ షాప్లోనూ 10,000 రూపాయలు ఎత్తుకెళ్లారు దొంగలు. కర్నూలు జిల్లా పత్తికొండలో 20 రోజుల క్రితం ఓ టీచర్ ఇంట్లో దొంగతనం జరిగింది. 5 తులాల బంగారం, 2 లక్షల నగదు పోయింది. ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడ, హుసేనాపురంలో బైక్ చోరీలు జరిగాయి. ఈ చోరీలన్నీ పోలీసులు పరిశీలించి కేసులు నమోదు చేశారు. డోన్ పట్టణంలోని శ్రీరామ్ నగర్లో నివాసముంటున్న ఖాదర్ ఇంట్లో 3 తులాల బంగారం, 30 తులాల వెండి, 1,00,000 రూపాయల నగదు, 2 సెల్ ఫోన్లు దొంగలు ఎత్తుకొని పోయారు. రైల్వే స్టేషన్ దారిలో వెళ్తోన్న మహిళ మెడలోని 8 తులాల బంగారం గొలుసు దొంగలు తెంచుకొని పోయారు. బేతంచెర్ల మండలం సిమెంట్ నగర్ నంద్యాల రహదారిలో దారిదోపిడీ జరిగింది. మస్తాన్ తన భార్యతో కారులో వెళుతూ తమ్మరాజుపల్లె ఘాటు వద్ద కారు నాపాడు. అంతే, అక్కడ మాటు వేసిన దొంగలు మస్తాన్ అతడి భార్యను మారణాయుధాలతో బెదిరించి చెట్టు కట్టేసి 6,500 రూపాయల నగదు, 5 తులాల బంగారు గొలుసు, చెవికమ్మలు దోచుకుని పోయారు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదైంది. బేతంచెర్లలో పట్టపగలు చోరీలు జరుగుతున్నాయి. స్థానికంగా ఉంటున్న వెంకటరమణ కోడలు లక్ష్మి ఇంటికి తాళం వేసి ఆసుపత్రికి వెళ్లింది. ఆమె ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చేసరికి దొంగలు ఇల్లు గుల్ల చేశారు. 9 తులాల బంగారంతో పాటు 1.5 లక్ష నగదు దోచుకెళ్లారు. పోలీసులు కేసు నమోదు చేశారు.
నైట్ పోయినాం 8:30కి అట్లా ఉళేబిడికి మా ఫంక్షన్ ఉంటే అంతా సంస్కృతం చేసేది ఉంటే వచ్చేలోపునే ఇలా అయ్యింది. 3 తులాలు లాంగ్ చైను, 2 తులాలు నక్లీసు, 1.5 తులం చైను, 2 ఉంగరాలు, ఇంకొక తులం ఉంగరము, 50 తులాల కడాలు, 20 తులాల చైనాలు, పాప 15 తులాల చైనాలు అన్నీ పోయినాయి.
డోన్ రైల్వే స్టేషన్ కు వచ్చిన కృష్ణగిరి మండలం కార్లకుంట గ్రామానికి చెందిన శేఖర్ తన టూ వీలర్ పార్కింగ్ లో పెట్టాడు. పని పూర్తి చేసుకుని వచ్చి చూడగా వాహనం కనిపించలేదు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు. వినాయక స్వామి వీధిలో ఉన్న ఆయిల్ షాప్లోనూ చోరీ జరిగింది. 1,30,000 నగదున్న బ్యాగును దొంగలెత్తుకెళ్లిపోయారు. డోన్లోని శ్రీనివాసనగర్లో మూడిళ్లలో దొంగతనం జరిగింది. అడ్వకేట్ సురేంద్రబాబు తన బంధువుల ఇంటికి వెళ్లారు. తిరిగొచ్చేసరికి ఇంట్లో చోరీ జరిగింది. ఇక్కడే మరో రెండిళ్లలోనూ దొంగలు పడ్డారు. 2 తులాల బంగారం, 1,00,000 రూపాయల నగదెత్తుకుని పోయారు. సిరివెళ్ల మండలం గోవిందపల్లెలో నివాసముంటున్న బద్రి నరసింహుడి ఇంట్లో జరిగిన చోరీలో 14 లక్షలకు పైగా నగదు, 6 తులాల బంగారాన్ని దోచుకుపోయారు.
50 తులాల కడాలు, 20
<laughs> ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎటు చూసినా చోరీల ఘటనలే జరుగుతున్నాయి. ఈ దోపిడీలపై పోలీసులు దృష్టి సారించి దొంగల ఆట కట్టించాలని ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రజలు కోరుతున్నారు. తమకు న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు.